తెలివైన నక్క మరియు సింహం.
ఒకప్పుడు, ఒక నక్క ఎంతో ఆకలితో భోజనం కోసం వెతుకుతూ కొండల దగ్గరికి చేరుకుంది. అది చాలా రోజులుగా ఏమీ తినలేదు. ఆకలితో అల్లాడిపోతూ, ఇక్కడా ఏదైనా తినేందుకు దొరకుతుందా? అని అనుకుంది. ఇప్పుడే అది ఓ సింహాన్ని చూసింది. సింహాన్ని చూసిన నక్క భయంతో వణికిపోయింది. అయ్యో! సింహం నన్ను తినేస్తుంది. ఇప్పుడేం చేయాలి? అని నక్క భయపడింది. ఆ సమయంలో నక్క పైకి చూసింది. పెద్ద పెద్ద రాళ్లు కదులుతున్నట్టు కనిపించాయి. అది భయంతో ఏడవసాగింది. సింహం ఆశ్చర్యంగా, ఎందుకు ఏడుస్తున్నావు? అని అడిగింది. దానికి నక్క, ఈ పెద్ద రాళ్లు ఊగుతున్నాయి. అవి కింద పడతాయి. అప్పుడు మనిద్దరం మరణిస్తాం అని సమాధానమిచ్చింది. సింహం, అప్పుడు ఏమి చేయాలి? ఎలా బయటపడాలి? అని ప్రశ్నించింది. దానికి నక్క ఒక తంత్రం వేసి, నా వద్ద ఒక మంచి ఉపాయముంది. కానీ నీ సహాయం కావాలి. నువ్వు బలమైనవాడివి కాబట్టి నీకు మాత్రమే ఇది సాధ్యమవుతుంది అని చెప్పింది. నక్క చెప్పినట్టు సింహం, ఏంటి ఆ ఉపాయం? అని అడిగింది. దానికి నక్క, ఇక్కడ ఒక పెద్ద రాయి ఉంది. నువ్వు దాన్ని పైకి ఎత్తు. అప్పుడు మనిద్దరం దాని క్రింద దాక్కొని రక్షించుకోవచ్చు అని చెప్పింది. సింహం నమ్మి పెద్ద రాయిని ఎత్తింది. వెంటనే నక్క, నేను కాస్తా ఒక చెక్కను తెచ్చి ఈ రాయిని అదుకొనేలా ఉంచుతాను. రెండు నిమిషాల్లో తిరిగి వస్తాను అని చెప్పింది. అలా చెప్పి, నక్క చాకచక్యంగా అక్కడి నుంచి పరుగెత్తిపోయింది. అది తిరిగి రాలేదు. కాని అమాయకమైన సింహం రాత్రంతా ఆ రాయిని పట్టుకుని, నక్క కోసం ఎదురుచూసింది. చివరికి, తెల్లవారాక సింహానికి అర్థమైంది. నక్క నన్ను మోసం చేసింది. బుద్ధిని ఉపయోగిస్తే బలవంతులైనా మోసపోతారు.